ఈ ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రతి ఏటా కోట్లాది మంది ప్రజలు శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శించుకొని పునీతులు కావాలని చెప్పి ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శిస్తూ ఉంటారు. సాధారణంగా ఏ ముఖ్యమంత్రి అయినా పట్టు వస్త్రాలు స్వామి స్వామికి ఇవ్వాలంటే సతీ సమేతంగా పోవాలి. ఇది ఆనవాయితీ, ఆచారము, సాంప్రదాయం. హైందవ సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి. ప్రతి ఒక్కరూ దాన్ని పాటించాలి. పాటించకపోతే కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పూర్తి చేశారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఎప్పుడైనా పట్టు వస్త్రాలు సమర్పించాలంటే దేశంలో ఎక్కడైనా ఏ పుణ్యక్షేత్రాన్ని ఏ ప్రజాప్రతినిధి సందర్శించినా పట్టు వస్త్రాలు సమర్పించినా సతీ సమేతంగా పోవాలి. అదేమీ చోద్యమో నాకైతే అర్థం కాలేదు. కానీ ఏ ఒక్కరోజు కూడా ముఖ్య గతంలో పనిచేసిన ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన సతీ సమేతంగా పోయి పట్టు వస్త్రాలు సమర్పించలేదు అంటే ఈయన హైందవ సంస్కృతి సంప్రదాయానికి ఏం గౌరవిస్తున్నాడో ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ అవసరం లేదు. అన్య మతస్థులైతే డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామిని సందర్శించాలి. అధికారం ఉంది కదా అని అహంభావంతో, అహంకారంతో ఈ సిద్ధాంతాలను పాటించుకోకుండా, నైతిక విలువలు ఏమాత్రం లేకోకుండా, పురాతన ఆచారాలు సాంప్రదాయాలు తుంగలో తొక్కి ఆయన ఒక్కడే పోవడమే కాకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేయకోకుండా పోవడం అనేది కోట్లాది మంది ప్రజలకు ద్రోహం చేసినట్లే, భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్లే. నిన్నటికి నిన్న తిరుమల పోతానని చెప్పాడు. ఆ డిక్లరేషన్ మీద సంతకం ఎక్కడ చేయవలసి వస్తుందో అని చెప్పి ఆలోచన చేత ఏదో విధంగా నెపం నెట్టి స్వామిని సందర్శించుకోకపోతున్నంటే తప్పకుండా భగవంతుడు ఆయనకు తగిన శిక్ష వేస్తాడు. భక్తుల మనోభావాలు దెబ్బతినేందుకు తప్పకుండా ఆయనకు శాస్తి జరుగుతుంది. ఆ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు. ఇది లౌకికవాదం. ఏ మతాన్ని మనం గౌరవిస్తాం. మనం చర్చిలో పోయిన వాళ్ళ మాట వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు మనం పాటిస్తాం. మసీదులో పోతే వాళ్ళ సిద్ధాంతాలు పాటిస్తాం. హిందూ దేవాలయాలు పోయినప్పుడు వాళ్ళ సాంప్రదాయాలు ఆ సిద్ధాంతాలు పాటించడం అనేది ధర్మం. అది ఒక రాజ్యాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి ఇది పాటించకపోతే ఇంకా సామాన్య ప్రజలకు ఏమి మెసేజ్ ఇస్తున్నాడు, ఏమి సిగ్నల్స్ ఇస్తున్నాడో ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేయండి. ఇది ఒక్కరికే కాదు, ఇది మొత్తం హిందూ సనాతన సాంప్రదాయానికే ఇది ఒక దెబ్బ తీశాడు, ఒక మచ్చ ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన క్యాన్సిల్ చేసుకోవడం. ఇప్పటికైనా మనసు మార్చుకో. మేము కూడా చర్చిలు పోతాం, అల్లా క్రిస్టియన్ యేసు క్రీస్తు గౌరవిస్తాం, అల్లాను మా దేవునితో సమానంగా మేము కూడా గౌరవిస్తాం, ఆ సాంప్రదాయాలు పాటిస్తాం మసీదులో పోయినవాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఇది కరెక్ట్ అని పద్ధతి కాదు. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతీసే చర్య. ఇది హిందూ సాంప్రదాయాలు ఆచారాలకు వ్యవహారాలకు ఇది పెట్టని గొడ్డలి వేటిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పనిసరిగా ఇప్పటికైనా మనసు మార్చుకొని డిక్లరేషన్ మీద సంతకం చేసి వెంకటరమణ స్వామిని సందర్శిస్తే నువ్వు చేసిన పాపాల్లో కొన్నినే తగ్గుతాయని చెప్పి ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సూచనిస్తున్నా.